హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అరవింద అంటుంది, మిత్రకి ఎటువైపు నుంచి ఏ గండం ముంచెత్తుతుందో అని చెప్పి భయం వెంటాడుతుంది. ఇప్పుడు చూస్తే ఇప్పటికి కూడా వీడు ఇంట్లో ఇంటికి రాని లేదు, ఇంటి గడప తొక్కని లేదు. ఇప్పుడు నేను ఎలాగైనా మిత్రతో మాట్లాడాల్సిందే. రే వివేక్, రే ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు మిత్రకు ఫోన్ చేసి ఇవ్వండి రా అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పటికి అక్కడే ఉన్న లక్ష్మి, వివేక్ ఏం ఆలోచిస్తున్నావు, ఫోన్ చేయి మిత్ర గారికి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక వివేక్ అర్జున్కి కాల్ చేస్తాడు. ఇక అర్జున్ కొంచెం గొంతు మార్చుకొని మిత్రలా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరోపక్క అరవింద నేను మాట్లాడతాను మిత్రతో అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. హలో మిత్ర అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి అర్జున్, హలో మామ్, నాకు కొంచెం ఆఫీస్లో లేట్ అవుతుంది అని చెప్పి మిత్ర గొంతుతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు అరవింద గమనించి, మిత్ర నీ గొంతుకేమైంది అని చెప్పి అనగానే ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు అరవింద. ఇటు పక్క మనీషా దేవి అని కూడా డౌట్ఫుల్గా చూస్తూ ఉంటారు. ఇటు పక్క లక్ష్మీ వివేక్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు, ఎక్కడ అరవింద ఆంటీకి తెలిసిపోతుందా అన్నట్టుగా. మరి అరవింద కనపెడుతుందా గొంతు, లేదంటే అర్జున్ ఏమైనా కవర్ చేస్తాడో చూడాలి.